అయితే ఇప్పుడు మరి అడగచ్చు అడగద్దు తెలియదు, ఎందుకంటే జనరల్గా ఏమంటారంటే మగవాడి జీతం ఆడదాని వయసు అడగద్దు అంటారు.
అవునండి.
మరి నీ వయసు ఎంత అన్నట్టు ఇప్పుడు?
నా వయసు అడగండి పర్వాలేదు, నేను చెప్తాను. నా వయసు ఇంకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చేస్తూ చుట్టూ కుర్రలే, కెవడు నచ్చట్లే నా కానీ నువ్వు నచ్చావు.
ఇప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చేయేస్తూ చుట్టూ కుర్రాలే, నాకెవ్వడు నచ్చట్లే. Wow, you are lucky.
చూసి నా పిల్లని చీపురు కట్టి తిరగల.
నచ్చావు అంటే జస్ట్ ఒక బావలాగా
అంటే ఉప్పల్ బాలు అలియాస్ బాలిక
ఏమన్నా పిలవండి.
ఇప్పటిదాకా పెళ్ళి ఎందుకు చేసుకోలే?
నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, కొన్ని గోల్స్ ఉన్నాయి, అవన్నీ నేను రీచ్ కావాలని కోరుకుంటున్నా.
అంటే ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు నీకు 30-35 సంవత్సరాల మధ్యలో ఉండొచ్చు వయసు.
నో నో నో, నాకు 29.
సరే నేను 30 అన్నా, 30కి 29 పెద్ద తేడా లేదు, సంవత్సరమే.
ఓకే,
సో 30 సంవత్సరాలు 29 అని నువ్వు అంటున్నావు. సరే చలో, కానీ కాసేపు 29 అనుకుందాం. కాసేపు 29 ఏళ్ళ వయసు వచ్చింది. మరి ఇప్పుడు నువ్వు నాకు గోల్స్ ఉన్నాయి, కొన్ని బాధ్యతలు ఉన్నాయి అన్నావు. ఈ బాధ్యతలు ఈ గోల్స్ అనేవి తీరే లోపల నీ వయసు అయిపోయి పెళ్లి చేసుకుని చేసేది ఏమున్నది?
నా ఇష్టం, చేసుకుంటాను చేసుకోను నా ఇష్టం, అది నాకు చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. నాకు ఇలాగ బతకాలని ఉంది. నేను ఇంకా కొన్ని మూవీస్, కొన్ని డబ్బులు సంపాదించాలి, మా ఫ్యామిలీని చూసుకోవాలి, మా బాధ్యత, మా చెల్లి, మా అక్క, మా అన్నయ్య వాళ్ళందరినీ చూసుకోవాలని నా కోరిక. మా డాడీ చనిపోయాడు, మా మమ్మీ ఉంది. మా మమ్మీని పెళ్ళి చేసుకుంటే మారిపోతారని చెప్పి ఎవరు చూసుకోరు కాబట్టి మా అమ్మ ఉన్న రోజులు నేను మా అమ్మని చూసుకోవాలనుకుంటున్నాను.
ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు చాలామంది ఇప్పుడు చాలా చాలా ఇళ్ళల్లో తల్లి ఉన్నది అంటే ఇప్పుడు ప్రపంచంలో ఎవరు కూడా తల్లిని చూసుకుంటలేరు అంటవా?
ప్రపంచంలో చాలామంది ఉన్నారు తల్లిని చూసుకుంటారు, వదిలేసిన వాళ్ళు ఉన్నారు, అనాథ దాంట్లో పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఇప్పుడు అత్త కాదు వాళ్ళు, ఇప్పుడు 5 వేలు ఒక తీరు ఉండవు. అట్లని చెప్పి వచ్చే ప్రతి ఆడపిల్ల కూడా అట్లనే ఉంటుందని చెప్పి రూల్ లేదు.
అలా అని కాదు, నాకెందుకో నాకు కొంచెం కొన్ని చూశాను కాబట్టి నాకు పెళ్లి మీద టాక్ లేదు, నా లైఫ్ గోల్డ్ మీద రీచ్ ఉన్నా.
అంటే ఇప్పుడు జనాలు ఇంకోటి ఏమంటారు అంటే బాలుల విషయం లేదు అందుకని చెప్పి పెళ్లి చేసుకుంటలేడు అంటారు.
జనాలు ఎవరు ఏమనుకున్నా I don't care అండి. నేనేంటో నాకు తెలుసు, నేనేంటో నాకు తెలుసు. నన్ను ఒకరి కోసం బతకట్లే, నా కోసం నేను బతుకుతున్నా, అది నా ఇష్టం.
అంటే ఇప్పుడు ఈ మాట అంత గట్టిగా ఎదురు కడుతున్నా అంటే సత్య కూడా పెళ్లి చేసుకోలేడు, నువ్వు పెళ్లి చేసుకోలేవు, ఇద్దరు కలిసి బాగా తిరుగుతూ ఉంటారు. జనాలు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు. అట్లాంటి వాళ్ళు మీరు ఇచ్చే సమాధానం ఏంది వాళ్ళకు?
మేము ఇచ్చే సమాధానం ఏంటంటే, మా జెండర్తో మీకు ఏం సంబంధం? You have nothing to do with our gender. మా లైఫ్ మేము బతుకుతున్నాము, ఓకేనా? రెండోది, బ్యాడ్ కామెంట్స్ పెట్టుకుంటున్నారు, పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోండి. Society always suck, society sucks, we don't care society. మాకు నిజంగా మంచి పేరు ఉంది కాబట్టి సొసైటీలో ఈరోజు మేము పెద్ద పెద్ద సెలబ్రిటీ ఇళ్ళకి వెళ్తున్నాము, పెద్ద పెద్ద క్రికెటర్స్ ఇళ్ళకి వెళ్తున్నాము, పెద్ద పెద్ద మినిస్టర్స్, ఎంపీస్, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తున్నాం, వీడియోస్ చేసుకుంటున్నాం. మీరు వెళ్ళగలరా? బ్యాడ్ కామెంట్ చేసేవాళ్ళు కనీసం వాళ్ళ గేట్లు దాటి మీరు వెళ్ళగలరా? గేట్లు దాటి మీకు బౌన్సర్లు కొడతారు, పోలీసులు కొడతారు, అది గుర్తుపెట్టుకో.
నువ్వేమంటావు బాలు?
నేనేం లేదబ్బా, నా లైఫ్ ఏంటంటే నా ఇష్టం, నాకు నచ్చిన ఎవరైనా సరే నాతో జర్నీ చేయండి, నా దగ్గర ఒక రోజు ఉండండి, నా గురించి అర్థమవుతుంది. కావాలంటే ఒక రోజు మా ఇంట్లో నాతో వండుకోండి, నా గురించి అర్థమవుతుంది. నా గురించి చెప్పాలంటే నాతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు, నాతో జర్నీ చేసిన వాళ్ళు, నాతో తిరిగే వాళ్ళు నన్ను ఎవరు వదిలిపెట్టుకోలేరు లైఫ్లో. నన్ను నాతో ఒక్కసారి జర్నీ చేస్తే నాతో ఉండాలని కోరుకుంటారు చాలామంది. అది నేను పక్క రాసిస్తాను.
అంటే అంత స్పెషల్ ఏంది బాలికలో?
ఏముందో నాతో తిరిగే వాళ్ళకి అర్థమైతే, నాతో ఉండే వాళ్ళకి
అంటే ఇప్పుడు చెప్తే, ఇప్పుడు నీతో ఉండాలంటే అందరు కుదరదు కాబట్టి చెప్తే కూడా కొంతమందికి అర్థమవుతుంది కదా.
అర్థం కావాలంటే మీతో నాతో ఒకసారి ఫ్రెండ్షిప్ చేయండి. నా యాటిట్యూడ్ ఏందో, నా బల్బ్ ఏంటో, నా మర్యాద ఏందో, నా రెస్పెక్ట్ ఏందో, నేను ఎలా ఉంటానో, అందరితో ఎలా నవ్విస్తానో, ఎలా కలిసి ఉంటానో అది అర్థమవుతుంది. చెప్తే ఎవరికి అర్థం కాదు.
అయితే ఇప్పుడు ఏమైనా సినిమాలు చేస్తున్నావా? ఇంతకుముందు ఏం సినిమాలు చేసినావు, ఇప్పుడు ఇంకా సినిమాలు చేస్తున్నావా, అట్లనే ఏమైనా షోస్ చేస్తున్నావా?
ఇప్పటివరకు అయితే నేను జబర్దస్త్, శ్రీదేవి పట్టా అన్ని షోలు చేశాను. అన్ని షోలకు ఒక్కొక్కసారి పిలిచారు, ఆఫర్లు ఇచ్చారు. కానీ
అంటే ఒకసారి పిలిచినా మళ్ళీ ఎందుకు పిలుస్తలేరు నేను?
అదే కంటిన్యూ ఇవ్వట్లేరు. ఎందుకంటే వాళ్ళే బతకాలి, వాళ్ళే ఉండాలి సమాజంలో, వాళ్ళే ఉండాలి, వాళ్ళే చచ్చిపోవాలా ఛానల్లో. కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తే మనల్ని ఎప్పుడు తొక్కేస్తారు, వీళ్ళు ఎప్పుడు ఎదుగుతారో బాగా, వీళ్ళకి బాగా సంపాదించుకుంటారేమో, మేము వచ్చినాక మా రేటు పడిపోతుందని చెప్పి కుళ్ళు లేసి పిలవరు.
అంటే ఇప్పుడు జబర్దస్త్లో కూడా చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు చూసుకుంటే టీమ్ లీడర్లు చాలామంది వచ్చారు, కొత్త కొత్త క్యారెక్టర్లు చాలామంది వచ్చారు. మరి అంతమందికి అక్కడ అవకాశం దొరుకుతున్నప్పుడు
అవకాశం అంటే వాళ్ళు కంటిన్యూ ఉండి బతలాడుతున్నారండి. మనల్ని ఒకరోజు పిలుస్తున్నారు, సార్ మళ్ళీ అవకాశం ఇవ్వండి సార్, మేము కంటిన్యూ చేస్తామండి, డబ్బులు ఇవ్వకుండా పర్లేదు కొన్ని రోజులు చేస్తామంటే కూడా మాకు అవకాశాలు ఇవ్వ. వాళ్ళు టీం లీడర్లు పిలువంది మేము ఎలా వెళ్తాం? మేము వెళ్ళి సార్ నేను గేట్ కాడికి వెళ్ళి నాకు ఆఫర్ ఇవ్వండి అని వెళ్తే వాళ్ళు ఆఫర్ ఇస్తారా? అలా ఇస్తారంటే రోజు వెళ్తే ఆడ కూర్చుంటారు.